ఈరోజు వనపర్తిలో ఉన్నటువంటి విత్తనాభివృద్ధి సంస్థ కార్యాలయం యూనిట్ ఏదైతే ఉందో దీన్ని పరిశీలన చేసి ఒక సమీక్ష చేద్దామనేటువంటి ఒక ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కౌన్సిలర్ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. అట్లాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులు కూడా అనేక మంది రావడం జరిగింది. వీళ్ళకు నాణ్యమైన విత్తనాలు అందించాలి అనేటువంటి ఒక ఆలోచన నాలో ఉన్నప్పుడు మరి గత పది సంవత్సరాలు గ్యాప్ చాలా వచ్చింది. అంటే ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కార్పొరేషన్కు ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది. ఆనాడు ఒక బ్రాండు ఏపీ సీడ్ అంటే ఒక బ్రాండు, రైతులంతా కూడా ఎగబడి విత్తనాలు తీసుకున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. కానీ ఆ పరిస్థితి నుంచి ఈ పది సంవత్సరాలలో ప్రతి సంవత్సరం తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చి మొత్తానికే రైతులకు కార్పొరేషన్కు దూరం పెరిగింది. ఆ దూరం పెరగడానికి గల కారణాలు ఏంది, తిరిగి దీన్ని పూర్వవైభవాన్ని తీసుకురావాలంటే ఏం చేయాలంటే ఒక ఆలోచనతోటి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని యూనిట్లను విజిట్ చేస్తూ అక్కడ రైతులతో మాట్లాడుతూ ఈ విత్తనాభివృద్ధి సంస్థకు సంబంధించిన కార్పొరేషన్ అనేది రైతులకు మేలైనటువంటి విత్తనాలు ఇచ్చి రైతులకు నష్టం జరగకుండా రైతులకు లాభాలు చేసే విధంగా కార్పొరేషన్ ఉండాలి. ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుల సంక్షేమాన్ని కోరుతున్నది. రైతులకు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా రైతుల కోసం ఎంతైనా సరే చేద్దామనేటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం కాబట్టి ఇవాళ పుట్టగొడుగులో పుట్టుకొచ్చినటువంటి ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి. అది అనే అన్ని విత్తనాలలో కంపెనీలన్నీ పుట్టుకొచ్చి రైతులకు మాయమాటలు చెప్పి విత్తనాలు ఇచ్చి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాలలో రైతులు మంచి విత్తనాలు లేక కల్తీ విత్తనాలతోటి పంట దిగుబడి రాక అనేక రకాలుగా నష్టపోతున్నటువంటి పరిస్థితి చూసినాం. కార్పొరేషన్ ఒక ప్రభుత్వంలో ఒక భాగం కాబట్టి ఖచ్చితంగా ఏ విత్తనం ఇచ్చినా పూర్తి బాధ్యత వహిస్తుంది. ఎక్కడ కూడా రైతులకు నష్టం జరగకుండా నాణ్యమైనటువంటి విత్తనాలు అందించే దిశగా ఈ కార్పొరేషన్ చేయబోతా ఉన్నది. రేపు ఇవాళ కార్పొరేషన్ కొన్ని వంగడాలను పెట్టుకొని అదే వంగడాలను ఉత్పత్తి చేస్తూ దాన్నే రైతులకు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఏ విత్తనాలు అంటే కొత్త కొత్త వంగడాలు వస్తున్నాయి, ఏ విత్తనాలు అయితే దిగుబడి వస్తుందో అట్లాంటి విత్తనాలను కూడా రేపు యూనివర్సిటీ ఉన్నది, యూనివర్సిటీ వాళ్ళు కూడా నిరంతరం రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. కొత్త కొత్త వంగడాలు కొత్త కొత్తగా చేస్తూనే అధిక దిగుబడి వచ్చేటువంటి విత్తనాలను మార్కెట్లో తీసుకొచ్చే ప్రయత్నం ఇవాళ యూనివర్సిటీ చేస్తూ ఉన్నది. అందులో బాగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే దేశ స్థాయిలో దృష్టిలో పెట్టుకొని కొన్ని విత్తనాల వంగడాలు రిలీజ్ చేసింది. కానీ ఇక్కడ ఒక్కొక్క రాష్ట్రానికి అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా కొన్ని వంగడాలే సాగవుతాయి, ఆ కొన్ని వంగడాలు దిగుబడి వస్తుంది. కాబట్టి మన తెలంగాణకు సంబంధించినంత మట్టుకు ఏదైతే యూనివర్సిటీ ఉందో వాళ్ళు చేస్తున్నటువంటి కొత్త విత్తనాలు ఏదైతే ఉందో అవన్నీ కూడా రేపు దిగుబడి వచ్చే విత్తనాలను కూడా ఖచ్చితంగా రైతులకు అందుబాటులోకి తీసుకొస్తాం. కేవలం ద్వారా రైతులకు అందించి రైతులకు మేలు చేసినటువంటి కార్యక్రమం.